యతిగలకు అంకితం చేయబడిన పవిత్రమైన హిందూ ఆచారం. పితృపక్ష కాలంలో భాద్రపద మాసంలో కృష్ణపక్షం పన్నెండవ రోజులో దీన్ని చూడొచ్చు. ఇంగ్లీష్ క్యాలెండర్లో తేదీ సెప్టెంబర్, అక్టోబర్ నెలలకు అనుగుణంగా ఉంటుంది. యతి మహాలయ రోజున బృందావనంలో ప్రవేశించడానికి ఎంచుకున్న యతికలు అందరికీ హస్తోదక సమర్పించే ఆచారం ఉంది. ఈ రోజున పితృపక్ష శ్రద్ధ పూర్వీకుల కోసం పాటించబడటం లేదని గమనించాలి. ఈ శ్రద్ధ ఆచారాలను చేయటం ద్వారా వారి జ్ఞానం, అభ్యాస సామర్థ్యాన్ని పెంచుకోవచ్చని నమ్ముతారు. యతి మహాలయ ఆచారాలు భారతదేశంలోని దక్షిణ రాష్ట్రాల్లో బాగా ప్రాచుర్యం పొందాయి. అలాగే ఏపీ, కర్ణాటకలోని హిందూ వర్గాలు పూర్తి భక్తితో పాటిస్తారు. యతి మహాలయను యతి ద్వాదశి అని కూడా పిలుస్తారు. యతి మహాలయ శ్రాద్ధ ఆచారాలను యతిపుత్రులు మాత్రమే చేయగలరు. యతిపుత్రులు యతిగల నుండి శాస్త్ర గ్రంథరులను తీసుకున్న వ్యక్తులు. ఈ రోజున యతిపుత్రులు బ్రాహ్మణ సమాజానికి ఆహారాన్ని అర్పించడం ద్వారా యతికులకు హస్తోదక అన్న సంతర్పణ చేస్తారు. వారు యతిగాళ్లకు పిండ ప్రదానాన్ని ఇవ్వవలసిన అవసరం లేదు. గయా, రిషికేశ్, వారణాసి, హరిద్వార్, అలహాబాద్ సంగమం, కరూర్ సమీపంలోని దేవరమలై, సూరతపల్లికి సమీపంలో ఉన్న దేవరమలై పవిత్రమైన హిందూ యాత్రికుల ప్రదేశాలలో యతి మహాలయ శ్రాద్ధ ఆచారాలు తప్పనిసరిగా జరగాలి. హిందూ వర్గాలకు యతి మహాలయ ఆచారాలు ముఖ్యమైనవి. ఈ ఆచారం యతికల పట్ల తమ గౌరవాన్ని చూపించే సాధనం. యతి రుణం నుండి విముక్తి పొందడానికి హిందువులు భాద్రపద ద్వాదశిపై శ్రాద్ధ కర్మలు చేస్తారు. అందువల్ల ఈ రోజున యతి ద్వాదశి అని కూడా పిలుస్తారు. యతికల తమ జీవితాలను మానవత్వానికి అంకితం చేశారు. వివిధ ఉపనిషత్తులు, వ్యాఖ్య, శాస్త్ర గ్రంథాలు, అనేక ఇతర పురాతన గ్రంథాలు, పురాణాలలో తమ జ్ఞానాన్ని కాపాడుకున్నారు.